యోగాతో సంపూర్ణ ఆరోగ్యం. యోగా గురువులను అభినందించిన ప్రముఖులు. యోగా జీవితం భాగం చేసుకోవాలి.
అనులోమ విలోమ ప్రాణాయామం
తనువు, మనసు, ఆత్మను ఏకం చేసేది యోగా.
దాంతో 72,000 నాడులు యాక్టివేట్ అవుతాయి. శరీరంలో 72,000 నాడులు ఉంటాయి, అవన్నీ కూడా యాక్టివ్ అవుతాయి మీకు. దాంతో ఏమవుతుంది, 72,000 నాడులు యాక్టివేట్ అయినప్పుడు మీ శరీరంలో ఏది కూడా చాలా లైట్గా, ఈజీగా, ఏ రోగాలు లేకుండా, ఏ కోపము, భయము, ఇది ఏమి లేకుండా ప్రశాంతమైన లైఫ్, హెల్తీ లైఫ్ అనేది మీకు వస్తుంది. కంటి చూపు కూడా మెరుగవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, క్యాన్సర్స్, డయాబెటీస్, షుగరు, బీపీ ఇవన్నీ కూడా ఏవి కూడా మన దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. ఈ అనులోమ విలోమ ప్రాణాయామం చేస్తే కాన్సన్ట్రేషన్ బాగా పెరుగుతుంది, మెమొరీ అంతా వెదరు, వెహికల్స్ ఏం డిస్టర్బెన్సెస్ ఉండవు, ఫుల్ ఆక్సిజన్ ఉంటుంది. ఆ టైంలో లేవాలి, మీరు వాకింగ్ చేస్తారా, కొంచెం రన్నింగ్ చేయాలి, వాకింగ్ చేయాలి, మోకాళ్ళు నొప్పులు రన్నింగ్ చేయాలి, యోగా చేయాలి. కానీ ఆ టైంలో ఒక గంట, 24 గంటల్లో మన గురించి ఒక గంట కేటాయిస్తే, ఆరోగ్యం గురించి, మన గురించి, ఆరోగ్యం గురించి కేటాయిస్తే మిగతా 23 గంటలు మన లైఫ్ అంతా బ్యాలెన్స్ అయిపోతుంది. మనం 24 గంటలు ఒక గంట మన కోసం ఇవ్వనే ఇవ్వం. ఇష్టం ఎవరికో ఇస్తాము, ఎవరికో ఇది చేస్తాము, ఫోన్లో మాట్లాడతాం, చాటింగ్స్ చేస్తాం, టీవీ చూస్తాం, రీల్స్ చూస్తాము. దేనికి అదంతా కూడా? ఒక గంట ఫస్ట్ మనకు మనం మన ఈ బాడీకి రెస్పెక్ట్ ఇవ్వాలి ఫస్ట్. దీనికి రెస్పెక్ట్ ఎవరు ఇవ్వట్లేదు. First respect on your body than respect to others. మన బాడీ మీద మనం రెస్పెక్ట్ ఇస్తేనే మనం వేరే వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి. మీ బాడీ మీద మీకు రెస్పెక్ట్ లేకపోతే వేస్ట్. భగవంతుడు తిడతాడు, అంటే మిమ్మల్ని కోప్పడతాడు. రెస్పెక్ట్ ఇవ్వకపోతే మీరు రోగాల పాలవుతారు. సో మన బాడీకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలంటే ఏం చేయాలి? మంచి ఫుడ్ తీసుకోవాలి, మంచిగా యోగా, ఏదో ఒకటి యాక్టివిటీ, ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒకటి చేయాలి. పొద్దున్న లేవండి, ఫస్ట్ లేవడం నేర్చుకోండి. సో ఆ టైంలో చేస్తే ఆరోగ్యానికి మంచిది. సూర్యోదయం మనం లేచి సూర్యుడిని ఆహ్వానించాలి. ఆడవాళ్ళైతే పొద్దున లేచి స్నానం చేసి కూర్చొని వెళ్తాం. దానికి కొన్ని సొల్యూషన్ వెతుక్కున్నాం అనుకోండి, కొద్దిగా అక్కడ ఆపేసి సొల్యూషన్ వెతుక్కుంటే అంతా క్లియర్ అయిపోతుంది. కొద్దిగా ఓపిక పట్టాలి. ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళకి ఫోన్ చేసి, వీళ్ళకి ఫోన్ చేసి, టెన్షన్ పడి, అది పడి ఇది పడి చేస్తాం. కొద్దిగా కళ్ళు మూసుకొని డీప్ బ్రీతింగ్ చేస్తే మీకు ఖచ్చితంగా అప్పుడు మీ మైండ్ రిలాక్స్ అయ్యి మీకు మంచి ఆలోచనలు, వాటి సొల్యూషన్ దొరుకుతుంది. సో ఈ పొట్టను బాగా పనిచేస్తుంది శ్వాసని. దీంతో ఏమవుతుంది? మీకు షుగర్ రాదు. షుగర్ ఉన్న వాళ్ళకు కూడా కంట్రోల్లో ఉంటుంది. హార్మోన్స్ ప్రాబ్లమ్, చాలామందికి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. మెటబాలిక్ సిస్టమ్ అనేది మన అదుపులో ఉండడానికి హార్మోన్స్ బ్యాలెన్స్ తప్పకుండా చాలామంది లేడీస్కి చెప్తారు డాక్టర్, మీకు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉందని చెప్తారు.
పీసీఓ థైరాయిడ్ అనేది ఎందుకు వస్తే హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల. సో ఈ కపాలభాతి ఇవన్నీ చేసుకుంటే మీకు ఏది రాదు. గర్భ సంబంధించిన అంటే సర్వైకల్ క్యాన్సర్స్ ఇవన్నీ కూడా రావు. కపాలభాతి చేస్తూ ఉండాలి. శ్వాసకు సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమి. నమస్తే అందరికీ. 11th international yoga day సందర్భంగా అందరికీ యోగా డే శుభాకాంక్షలు. నా పేరు సంగీత, నేను సీనియర్ యోగా ట్రైనర్ని. ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్ 30 ఇయర్స్ ఎక్స్పీరియన్స్. నేను 5 ఇయర్స్ ఉన్నప్పుడే యోగా క్లాసెస్, నా ఏజ్ 5 ఇయర్స్ ఉన్నప్పుడే మా నాన్నతో వెళ్ళి యోగా క్లాసెస్ కి వెళ్ళేదాన్ని. తర్వాత రామచంద్ర సార్, సిద్ధిరాము సార్ వీళ్ళు మొన్న ఒక గురువులు. ఇంకేదైనా నిజామాబాద్ డిస్టిక్ యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్కి టెక్నికల్ కమ్ ఆర్గనైజింగ్ చేస్తున్నాను, జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. సో ఇంకేంటంటే నేను నేర్పించిన, నేను క్లాసెస్ తీసుకున్న ఏదైతే స్టూడెంట్స్ ఉన్నారో స్టూడెంట్స్ కూడా నేను ఇంతకుముందు స్కూల్స్లో కూడా 11 ఇయర్స్ ఇక్కడ విజయ్ హై స్కూల్ యోగా స్టూడెంట్స్కి యోగా కోచింగ్, యోగా ఆసనాల కోచింగ్ ఇస్తుంటాను, అడ్వాన్స్ ఆసనాస్కి ఇస్తుంటాను. ఎందుకంటే వాళ్ళని డిస్టిక్ లెవెల్ నుంచి స్టేట్ లెవెల్, స్టేట్ నుంచి నేషనల్ లెవెల్, నేషనల్ నుంచి వాళ్ళకు ఖేలో ఇండియా యూత్ గేమ్స్, తర్వాత ఏషియన్ గేమ్స్, ఆ విధంగా స్టూడెంట్స్ నేషనల్ గేమ్స్ ఈ విధంగా స్టూడెంట్స్ని తీసుకెళ్ళడం జరుగుతుంది. తర్వాత last time Khelo India youth games 23లో జరిగినప్పుడు తెలంగాణ రిప్రజెంట్ జడ్జిగా, నేషనల్ జడ్జిగా నేను చెన్నై వెళ్ళడం కూడా జరిగింది. సో పిల్లలు అంటే అడ్వాన్స్ యోగా కొరకు చాలామంది స్టూడెంట్స్ నా దగ్గర ట్రైన్ అవుతుంటారు. తర్వాత యోగా టీచర్స్ని కూడా చాలామందిని ఈ యొక్క 15 ఇయర్స్లో చాలామంది యోగా టీచర్స్కి ట్రైనింగ్ ఇచ్చి నిజామాబాద్లో ఉన్న డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్, ఆర్బీఆర్ కానీ, తర్వాత కాకతీయ ఒలింపియాడ్లో, తర్వాత విజయ్ పబ్లిక్ స్కూల్లో, ఇట్లా చాలా స్కూల్స్లో యోగా ట్రైనర్స్ని నేను పంపించాను, పంపిస్తూనే ఉంటాను ఇంకా కూడా స్కూల్స్లోకి. సో ఇక్కడ ఉన్న నిజామాబాద్లో ఉన్న యోగా సెంటర్స్ ఏవైతే ఉన్నాయో, దయానంద యోగా కేంద్రము, తర్వాత ఆర్సపల్లి, వినాయక నగర్, బసవ గార్డెన్, వినాయక నగర్ బసవ గార్డెన్ వెనకాల, సో ఇవన్నీ యోగా సెంటర్స్ కూడా మేము విజిట్ చేస్తుంటాము, క్యాంప్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాము. తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ కాంపిటీషన్స్, తర్వాత స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ కూడా నిజామాబాద్లో కండక్ట్ చేస్తూ ఉంటాము. సో యోగా మరి అంటే ఇది కాంపిటీషన్ పర్పస్ నేను చెప్తున్నాను, కానీ ప్రతి ఒక్కరికి నేను as a international yoga day సందర్భంగా అంటే లేడీస్కి యోగా అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పుడు వర్కింగ్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బయట ఆఫీస్ వర్క్, తర్వాత ఇంట్లోకి వచ్చి మళ్ళీ ఇంట్లో వర్క్, ఇదంతా కూడా బాగా stress levels, physically and mentally two types of వాళ్ళకి స్ట్రెస్ ఉంటుంది. సో ఈ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ అయినా కానీ మార్నింగ్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేచి యోగా ప్రాక్టీస్ చేసినట్లయితే వాళ్ళు అటు ఆఫీస్లో ఇటు ఇంట్లో కూడా మంచిగా లీడ్, అంటే లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయగలుగుతారు. అందుకనే ఏంటంటే కంపల్సరీ ఉమెన్కి యోగా అనేది ఖచ్చితంగా అవసరం. ఒక 40 ఇయర్స్ క్రాస్ అయినంటే మెనోపాజ్ దశలో వెళ్ళిపోతూ ఉంటారు లేడీస్. సో ఆ మెనోపాజ్లో లేడీస్కి యోగా అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. మెనోపాజ్లో వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా సాల్వ్ అవుతుంది. తర్వాత బీపీ, షుగర్ ఇవన్నీ కూడా 40 ఇయర్స్ తర్వాత స్టార్ట్ అవుతాయి. అంటే ఇప్పుడైతే 30కే స్టార్ట్ అవుతుంది, కానీ 40 తర్వాత అయితే ఆల్మోస్ట్ అందరికీ బీపీ, షుగర్ ఇట్లా వచ్చేస్తుంది. అదే హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది 40 ఇయర్స్ తర్వాత. సో దాన్ని తట్టుకోవడానికి, అదంతా కూడా బ్యాలెన్స్ చేయడానికి మనకి ఈ యోగా అనేది, యోగా, ప్రాణాయామం, మెడిటేషన్ ఇవి చాలా సపోర్ట్ చేస్తాయి. తర్వాత ప్రతి ఒక్క లేడీస్కి బ్యాక్ పెయిన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, సయాటికా ప్రాబ్లం ఉంటుంది, మైగ్రేన్ ఉంటుంది, హెడేక్స్ ఉంటాయి, నెక్ పెయిన్ ఉంటుంది. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మల్టిపుల్ పెయిన్స్తోని, మల్టిపుల్ డిఫరెంట్ డిఫరెంట్ రోగాలతోనే సఫర్ అవుతుంటారు. ప్రతిదానికి మెడిసిన్ తీసుకొని మళ్ళీ అట్లా సఫర్ అవుతుంటారు. చిన్న చిన్న వాటికి కూడా హాస్పిటల్ వెళ్ళాల్సి వస్తుంది. సో బీపీ, షుగర్ ఇవన్నీ కూడా, థైరాయిడ్ అన్నీ కంట్రోల్ ఉంచుకోవడానికి, పీసీఓడి ప్రాబ్లమ్స్ అన్నీ కంట్రోల్ చేయడానికి యోగా అనేది చాలా పీస్ఫుల్. నేను చాలామంది కూడా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి కానీ వాళ్ళ కంట్రోల్లో వచ్చేటట్టుగా చాలామంది నా దగ్గర జాయిన్ అయ్యారు. తర్వాత నేను నేషనల్ జడ్జి, యోగాసన భారత్ నేషనల్ జడ్జిని, రెఫరీని కూడా. తర్వాత నేను ఆన్లైన్ క్లాసెస్, ఆఫ్లైన్ క్లాసెస్ తీసుకుంటుంటాను. తర్వాత online class Canada, UK, Netherlands, USA, so ఇవన్నీ నేను తీసుకుంటూ ఉంటాను, క్లాసెస్ తీసుకుంటుంటాను. ఆఫ్లైన్ ఏమో ఇక్కడ డాక్టర్స్కి క్లాసెస్ తీసుకుంటుంటాను. తర్వాత గ్రూప్ క్లాసెస్ కూడా మార్నింగ్ 5:30 నుంచి క్లాసెస్ నడుస్తే ఈవినింగ్ 7 వరకు కూడా మధ్యలో కొంచెం గ్యాప్స్తోని క్లాసెస్ నడుస్తుంటాయి. సో ఈ రోజు నుంచైనా ప్రతి ఒక్కరు యోగా చేసి దాని బెనిఫిట్ని పొందాలి. ఫ్రీగా మీకు ఇంత బెనిఫిట్ వితౌట్ మనీ మీకు వస్తుందంటే ఇంకా వేరే ద్వారా అయితే మీకు రాదు. అలోపతి వీటికంటే కూడా టాబ్లెట్స్ మింగే చిన్న చిన్న వాటి తీసుకునే కంటే కూడా యోగా చేసి ఆరోగ్యంగా ఉండాలి. యోగా is అంటే ఎట్లా అంటే health important, health is wealth అనేది ఈసారి నరేంద్ర మోడీ గారు 11th international yoga day సందర్భంగా one earth and one health అనే కాన్సెప్ట్తో తీసుకొని వచ్చింది. సో అందరు యోగా చేసి ఆరోగ్యవంతంగా ఉండి ఫిట్ ఇండియా అంటే ఇండియాలో అందరు ఆరోగ్యవంతంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే, thank you.